ఏకాగ్రతతో ధ్యానం చేయడానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. పరమ గురువు అంతర్శక్తిని జాగృతం చేసి, మంత్రోపదేశం చేసి, ధ్యానము, ఆసనము మార్గదర్శనం చేస్తారు. సూర్యోదయానికి పూర్వమే లేచి, స్నానం చేసి, ఏకాంత స్థలంలో ప్రశాంతంగా కూర్చొని పారమేశ్వరి ఆనుగ్రాహిక శక్తిని ధ్యానించాలి. సోహమనే మంత్రాన్ని జపించు. శ్వాస ఉచ్ఛ్వాసలతో అనుసంధానపరిచి మనస్సును సోహం జపంతో నింపుకోవాలి. మనస్సు అటు ఇటు చలించినట్లయితే దాన్ని మళ్ళీ ధ్యానంలో నిమగ్నం చేయాలి. పతంజలి ఋషి యొక్క సూత్రం ఒకటి, వీతరాగ విషయం వా చిత్తం, అంటే నీ మనస్సును నీ ప్రియమైన గురు ధ్యానంలో నిమగ్నం చేయి. ఇది సిద్ధయోగానికి లేదా కుండలిని మహాయోగానికి ప్రాణం. ధ్యానం యొక్క రహస్యం ఆత్మలాభానికి గురు రూపమైన తాళం చెవి. మానవుడు దేని గురించి ధ్యానం చేస్తాడో దానికి అనురూపంగా మారుతాడు. ప్రేమతో మనస్సులో ఏ వస్తువును ప్రతిష్ఠితం చేసుకుంటాడో అదే వస్తువుగా మారిపోతాడు. సిద్ధ గురువులను ధ్యానించడము అతి సులభం. దీనికి ఒక కారణం మనమే. శ్రీ గురువును నఖశిఖ పర్యంతరం పూర్తిగా తెలుసు. మన ప్రియమైన గురువును కలుసుకొని దర్శించుకొని ఉంటాము. అనేక విషయాల గురించి గురువు చేసిన ప్రసంగాలను కూడా వింటాము. మరియు ఆ ప్రసంగాలు వినేటప్పుడు తన్మయంతో కూడిన ధ్యానంలో యౌగిక క్రియలు ప్రారంభమవుతాయి. అలాగే గురు యొక్క ప్రవచనాలు, తత్వజ్ఞానం గురించిన మాటలు, వివిధ రకాల విచిత్రాలు, సాధనల జ్ఞానము, అనేక మంది జ్ఞానులు, మహాపురుషుల కథలు శ్రీ గురువు ద్వారానే వినగలుగుతాము. ఇవన్నీ మన మానసిక ఫలకంలో ఉంటాయి. వాటిని మనం గుర్తు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా అవి అప్పుడప్పుడు మనలో మెదులుతూనే ఉంటాయి. అందరికీ ధ్యానంలో అనుభవాలు కలుగుతూ ఉంటాయి. గృహస్థులందరూ రాత్రింబగళ్ళు ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. ధ్యానంలో కూర్చొని వారు ప్రయత్నిస్తారు. కానీ కూర్చున్న వెంటనే బయటి ప్రపంచంలోని విషయాలే జ్ఞప్తికి వస్తాయి. అందరి విశ్వాసాలు గురువుపై ఉంటాయో వారికే ధ్యానం కూర్చోగానే మనసు స్థిరమవుతుంది. లేకపోతే గురు కృప లేనిది ప్రాపంచిక విషయాల మీద మనం కూర్చోగానే అన్ని విషయాలు ఒక్కొక్క విషయం జ్ఞాపకం వస్తాయి. ఆ విషయాలన్నీ తొలగాలంటే మనం ఏం చేయాలి అంటున్నాడు ఇక్కడ. ఒక గురువు యొక్క రూపాన్ని నువ్వు చూసుకుంటూ జపిస్తూ కూర్చో, అప్పుడే నీ మనసు దాని మీద లగ్నం అవుతుంది. ఎలాగంటే ఒకసారి ఒక గురువు దగ్గరికి ఒక మనిషి వస్తాడు. ఏ విధంగా అంటే ఆయన చాలా, అంటే ఇప్పుడు అన్ని యువతీ యువకులు ప్రేమించుకుంటారు కదా, అయితే వాళ్ళు కూడా అలాగే. అయితే ఆమె, ఆ యువతి వేరే ఆయనను పెళ్లి చేసుకుంది. చేసుకుంటే ఈయన ఏమైంది, ఆమెను మర్చిపోలేకపోయాడు. ఆమె మర్చిపోయి పెళ్లి చేసుకుంది. ఈ మహర్షి దగ్గరికి ఆయన వస్తాడు. అంటే నువ్వు మరి ఎందుకు మర్చిపోతలేవు, ఆమె మర్చిపోయిందంటే, లేదు మనసు అంతా లగ్నం చేసింది. ఎందుకు వస్తుందంటే ఆ మనసు ఆ వైపు ఆకర్షితమైపోయింది. అందుకనే కళ్ళు మూసుకున్నా తిన్నా ఆ రూపం జ్ఞాపకం వస్తుంది. అలాగే ఈ ధ్యానంలో కూడా మనము ఎవరిపైతే ఇష్టంతో మనము స్థాపించుకుంటామో వాళ్ళ రూపాన్ని, ఆ ధ్యానంలో మనకు పదే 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 మనకు కనిపించి స్థిరమవుతుంది. నువ్వు ఎంత జ్ఞాపకం చేసుకోకుండా ఆ రూపమే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఇష్టమైన దేవుడు కదా, గురువు కదా. గురువుపై మనం ఇష్టం ఉంటే ధ్యానం తొందరగా పడుతుంది. ఇష్టం లేని పని ఏది మనం చేయలేము అసలు. అదే ఈ ధ్యానంలో కూడా చాలా గురువును చాలా మన హృదయంలో నింపుకొని పూజించాలి అంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు మనం ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ పని చేసినా అది కూడా ఒక ధ్యానంతో చేస్తాం. ఏ పని చెయ్యి, వంట చెయ్యు, నువ్వు ఉద్యోగం టీచింగ్ చెయ్యు, బిజినెస్ చెయ్యు, అదంతా మన ధ్యాస ఉంటేనే దాని మీద పని. అది కూడా ఒక ధ్యానం కింద. కానీ అది ప్రాపంచిక ధ్యానం. ధ్యానంలో మన పిల్లలు జ్ఞాపకం వస్తారు, ఏ ఊరిలో ఎవరున్నారు జ్ఞాపకం వస్తారు. మన కళ్ళు మూసుకుంటే చాలు, కళ్ళు తెరవకుంటే ఎవరు కనబడరు. కళ్ళు మూసుకుంటే మాత్రం ఈ మనసు ఎన్నో లోకాలను చూస్తుంది, ఎక్కడెక్కడికో పోతుంది, ఎవరేమన్నారో జ్ఞాపకం వస్తుంది, ఎక్కడ ఎవరున్నారో ఎక్కడ లేని విషయాలు ఈ కళ్ళు మూసుకుంటే అప్పుడు కనిపిస్తాయి. కానీ గురు ధ్యానం అలా కాదు. నువ్వు ఎన్ని ప్రాపంచిక విషయాల మీద ధ్యానం చేసినా అవన్నీ మరల్చేస్తాడు దాని నుండి. ప్రాపంచిక విషయాల నుండి మన అంతరంగ ధ్యానం చేసేటట్టు మనల్ని అలా మార్గదర్శనం చేస్తారు. గురువు యొక్క కృప వల్లనే సాధ్యమవుతుంది. గురు కృపతోటే ధ్యానం సిద్ధి కలుగుతుంది. గురు కృపతోటే ధ్యానం పరిపూర్ణమవుతుంది. గురు కృపతోటే దర్శనాలు అవుతాయి. గురు కృపతోటే మన జీవితము తరిస్తుంది. గురువు లేకపోతే మనము ఏది లో ముందడుగు కూడా వేయలేము. మన గురువు కృపతోటే మన స్వస్వరూపాన్ని దర్శనం చేపిస్తాడు. గురు కృపతోనే ధ్యానంలో సర్వదేవతల దర్శనం అవుతుంది. అలా గురువు ఉంటేనే మనకు ఇవన్నీ అనుభవాల్లోకి వస్తాయి. అలాగే మనం ఏ విషయం గురించి ఆలోచిస్తామో అదే విషయం మన హృదయంలో రూపం దాల్చుకుంటూ ఉంటుంది. లో పరమాత్మను పొందేందుకు అనేక సాధనలు ఉన్నాయి. 84 సాధనలు ఉన్నాయంట దీనిలో. బాబా గారు చెప్పారు ఏంటంటే 84 సాధనల్లో బాబా గారి ది సహజయోగం. సహజయోగం లేకపోతే దాన్ని రాజయోగం కూడా అంటారు. ఇందులో సహజంగా మన శ్వాసను ఎలా సహజంగా తీసుకుంటామో అలాగే మనం సహజంగా కూర్చొని ధ్యానం చేయమంటున్నారు. వీటిలో చిత్తం ఒక గొప్ప సంపద, మన మనసు చాలా గొప్ప సంపద అంటున్నాడు. మతి భ్రమించిందంటారు చూడండి, చంచల్ ఇట్లా మనకు పిచ్చిలేసి ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన చేయకుంటే మన మనసు నియంత్రణలోకి రాదు. కృష్ణుడు 7 గుర్రాలను పగ్గాల్లో పట్టుకుంటాడు. ఇప్పుడు భగవద్గీత ఫోటో ఉంటుంది చూడండి, 7 గుర్రాలను పగ్గాలను ఇట్లా పడతా ఉంటాడు. ఆ 7 గుర్రాలు ఏది? విషయ వాసన అన్నీ మన మనసును అన్ని అరిషడ్ వర్గాలని ఆ 7 గుర్రాలుగా చూపిస్తుంది. ఇంద్రియాలు ఇట్లా దాన్ని ఆధీనంలోకి తీసుకురావాలంటే ఈ ఆత్మలో లీనం కావాలి. ఆ ఆధీనంలో ఒక దగ్గరికి తీసుకురావాలి. ఆ కృష్ణుడు అంటే ఆత్మ, ఇంద్రియాలంటే గుర్రాలు. ఆ ఇంద్రియాలను ఆధీనంలోకి తీసుకురావడమే దానికి సాధన. ఒకే ఒక సాధనము ధ్యానం. ఆ ధ్యానానికి మూలము గురువు యొక్క రూపం. ప్రపంచంలో మనకు అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి, కానీ ఒక్కసారి మనసును పోగొట్టుకున్నట్టయితే దాన్ని మళ్ళీ వెనుకకు తీసుకోలేము. ఎవరి మీద మనం ప్రేమిస్తామో వాళ్ళు గిట మనల్ని ఏమన్నా అంటే ఏమవుతుంది? కొద్దిగా చింత కొద్దిగా కలుగుతుంది. అంటే మళ్ళీ దాన్ని సంపాదించుకోవడం వల్ల ప్రేమ అంటే చాలా కష్టమవుతుంది. మన మీద అంత ప్రేమించినాం, వాళ్ళని మనం ప్రేమించినాము, ఎంత ఇష్టంగా చూసుకున్నామో, కానీ దానివల్ల ఒక్క మాట అన్నా మనం ఏదన్నా వాళ్ళు ఏమన్నా కూడా మన మనసు ఏమవుతుంది? కొద్దిగా గాయమవుతుంది, కఠినమవుతుంది కొద్దిగా. అందుకనే మనసు చాలా గొప్పదట. ఒక్కసారి పోయినా పోయినట్టే మళ్ళీ బాగుపడదట. ఒక్కసారి వాళ్ళు మాటలతో కానీ కఠినమైన మాటలతో ఏదైనా మనసును గాయం చేసిందనుకో, మళ్ళీ మళ్ళీ చెయ్యాలంటే చాలా కష్టతరమైన.
మనసు నమ్మది. ఒకసారి మోసం చేశారు, మాటలు అన్నారు, తిట్టారంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళ మీద నమ్మకం అనేది కుదరది. మనసు అలా అంత సున్నితమైంది, మళ్ళీ అంత కఠినమైంది కూడా, దొరకదు కూడా అంటున్నాడు. వాళ్ళకు మళ్ళీ ఆ మనసు దొరకదు. అందువల్లనే మనసును నిర్మలంగా, దృఢంగా, శక్తివంతంగా, సత్యస్ఫురణ పోకుండా ఉండేందుకు మన సంస్కృతిలో ఉపాసనలు పేర్కొని ఉన్నారు. మంత్రజపము, స్తోత్ర పాఠము, ఈశ్వర చింతన, వీటిలో ఏదైనా ఎన్నుకో, అది మనసుకు చేసే పూజనే. మనసుకు అనేక అనేక విధాల నవవిధ భక్తి ఉంది. నువ్వు పూజ చెయ్యు, లేకపోతే కీర్తన చెయ్యు, లేకపోతే భజన చెయ్యు, లేకపోతే ఏదైనా స్తోత్ర సాధనాలు ఇక్కడ ఉన్నాయి. ఆ మనసును కంట్రోల్ ఆధీనంలో చేసుకోవడానికి ఇప్పుడు గ్రంథ పారాయణం చేసినా కంట్రోల్ వస్తుంది, ఆధీనంలోకి వచ్చేస్తుంది మనసు. ఎవరి మీద బాధ ఉన్నా, ఏదన్నా టెన్షన్ ఉన్నా, బాధలున్నా మనం గ్రంథం ముందట పెట్టుకున్నాం అనుకో, చదవంగా చదవంగా కొన్ని పేజీలు చదవంగా అది మనసు ప్రసన్నమవుతుంది. లేకపోతే భజనలు, కీర్తనలు విన్నా ఒక అర్ధ గంట వింటిమంటే మన మనసు మళ్ళీ మన ఆధీనంలోకి వస్తుంది. దాన్ని బాధ పెట్టకు, దాన్ని కఠినం చేయకు అంటే మళ్ళీ నీ మనసును నీ దగ్గర మంచిగా చేసుకోవడానికి గ్రంథ పారాయణము, లేకపోతే కీర్తనలు, సాంగ్స్, దైవభక్తి గీతాలు వినాలి. అప్పుడు మనం వాళ్ళ మీద ఉన్న కోపము కానీ ద్వేషం కానీ అప్పుడు వెళ్ళిపోయి మనసు మళ్ళీ మంచిగా అవుతుంది. అప్పుడు ఒక్కసారి ఒక పెద్ద పారిశ్రామికవేత్త గురువైన బాబా దగ్గరికి వచ్చాడు. ఆయనకు సహాయంగా ఇద్దరు పనివారు, ఇద్దరు నర్సులు, ఒక డాక్టర్ కూడా వచ్చాడు. ఒకసారి బాబా దగ్గరికి ఎందరో ఉన్నోళ్ళు వస్తారు, కోటీశ్వరులు వస్తారు, లేనోళ్ళు వస్తారు, పని వాళ్ళని తీసుకొని వస్తారు. ఈయన కూడా ఒకసారి వచ్చిండట. ఆయన అందరినీ తీసుకొని వచ్చిండు. అనగా మనసును పోగొట్టుకున్నాడు. ఎక్కడ కూడా కొట్టుకున్నాడు, డబ్బు కాదు పోగొట్టుకునడానికి, మనసు ఆయన ఆధీనంలో లేదు. బుద్ధి చింతన చేసి చేసి చిత్తశూన్యుడయ్యాడు. అల్లారి పెట్టుకొని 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 మనసును మొత్తం ఇది చేసుకున్నాడు. అల్లారి చింతన అంటే తొలిచేస్తుంది అది. ఒక క్యాన్సర్లో ఒక పురుగులాగా మన మనసును ఇది చేస్తుంది. ఆలోచించే శక్తి నశించింది. మనసు పోగొట్టుకున్నాక ఏమవుతుంది? ఆలోచన కూడా ఏముండదు, నిద్ర పట్టదు. అటువంటి నిద్ర ఎందుకు పట్టదు అంటే మనం ఏదన్నా విషయాల మీద లేకపోతే ఒక విషయం మీద అది మళ్ళీ జ్ఞాపకం వచ్చిందంటే నిద్రలోకి వెళ్ళి లేపేస్తుంది. నిద్ర కూడా పట్టదు. ఎందుకు పడతలేదు అని అంటే ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. నిద్ర ఇవాళ ఎందుకు పట్టలేదంటే మనం ఏదో ఆలోచిస్తున్నాం. ఆలోచన మనల్ని ఏం చేస్తే నిద్ర పట్టకుండా చేస్తుంది అది. అందుకనే ఆలోచనలు లేనిదే నిద్ర, సుఖమైన నిద్ర పట్టాలి.
బుద్ధి చెడిపోయింది. మనసు మంచిగా ఉంటే బుద్ధి మంచిగా ఉంటుంది. మనసు మంచిగా లేకపోతే బుద్ధి కూడా ఇదైపోతుంది. పిచ్చి పట్టినట్లు అయిపోయింది. మొత్తం ఏమవుతారు? మెంటల్ మెంటల్, పిచ్చి ఆసుపత్రికి కూడా పంపించేస్తారు. అటువంటి మనసు సరిగా పనిచేయకపోవడంతో ఆయన తన అస్తిత్వాన్నే కోల్పోయాడు. ఆయనది ఆయన్నే అసలు ఏమీ లేకుండా అయిపోయిందంట. అయితే ఆయనకు చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయట, అంత కోటీశ్వరుడు. కానీ మనశ్శాంతి, మనసు లేదు. చిత్తానికి కోపం రావడంతో చిత్తేశ్వరుడు ఆయన విడిచిపెట్టిపోయాడు. మనసు కూడా మనం బుజ్జగిస్తే పాపం చిన్న పిల్లల్లాగా వింటది. బుజ్జగించి మంచి మాటలు చెప్తే ఆ మనసు మంచిగా వింటది. నువ్వు దాని మీద కోపంతో, దాన్ని కపటంతో నువ్వు ఇది చేస్తావు, నీ మనసు నీకు ఎందుకు ఉంటుంది? ఉండదు అది. నువ్వు మనసును మంచిగా ఉంచితేనే, ప్రేమగా మంచి మాటలతో ఉంచితేనే అది మన దగ్గర ఉంటుంది. లేకపోతే దానికి కోపం వచ్చినంటే ఏమవుతుంది? మనసు కూడా మనల్ని ఇడిసపెట్టి వెళ్ళిపోతుంది. మనసు లేని వాళ్ళు, మెంటల్గా ఉన్న వాళ్ళు జీవించి కూడా మరణించినట్లు. మెంటల్ హాస్పిటల్ అంటే వాళ్ళకు ఇదే మొత్తం. చిత్తం అన్నిటికంటే గొప్పది అంటున్నాడు. అందుకని मन करा रे प्रसन्न సర్వసిద్ధిచే కారణం. నీ మనసు ప్రసన్నమైతే గురువు లభిస్తాడు, నీ మనసు ప్రసన్నమైతే ఆత్మ ప్రసన్నమైతుంది. ముందు నీ మనసును కంట్రోల్, నీ అధీనంలో ఉంచుకో. మనసును జారిడకు. మనసు ఒక గొప్ప ధనం. నీ మనసు నీ దగ్గరనే ఉండాలి. అది బయట దొరికే వస్తువు కాదు.